Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను వేంపల్లెకు దగ్గరలో ఉన్న గండి క్షేత్రంకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఆంజనేయ దేవాలయము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ గుడి. ముందు పాత గుడి ఉండింది, ఇది ఇప్పుడు అంతా తీసేసి కొత్త గుడి అయితే స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, అటుపక్క ఇంకొక గుడి ఉంది, అక్కడి నుంచి ఎంట్రీ ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాము. ఇట్లా స్ట్రైట్గా రాయచోటి రోడ్డు ఫ్రెండ్స్, ఇది రాయచోటికి వెళ్ళిపోతుంది. ఈ పక్కనే ఏరు కూడా ఉంది. అది ముందు గుడిలోకి వెళ్ళి వచ్చినాక ఆ తర్వాత మీకు ఈ ఏరును చూపిస్తాను. ఫ్రెండ్స్, దేవస్థానంలోకి ఇదే ఎంట్రీ. ఈ నుంచి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ స్టార్టింగే ఒక పెద్ద ఆంజనేయ విగ్రహం అయితే ఉంటుంది. అదే ఎదురుగా ఉంది కదా అదే. తర్వాత దానికి రైట్ సైడ్లో గుడి లోపలికి వెళ్ళేది అనుకుంటుంది. ఇక్కడ చెప్పులు ఇక్కడ వదిలి వెళ్ళాలా మనము. ఇదే ఫ్రెండ్స్ గుడి. ఇక్కడ దొంగలు ఉంటారు అనే బోర్డు కూడా వేసినారు కదా, ఇక్కడైతే ఉంటారు. మన జాగ్రత్తలో మనం ఉండాలా.
కక్షీవానితి కక్షీవానో యుజో వేదహవ్యో వేదహవ్య ఔషజ ఔషజో వేదహవ్యస్తాయజస్తాయజో వేదహవ్య ఔషజ ఔషధాయజస్తాయజో వేదహవ్యో వేదహవ్యస్తాయస ప్రసదస్య ప్రసదస్యస్తాయజో వేద.
శనివారం రోజు ఎక్కువగా ఉంటారు ఫ్రెండ్స్ భక్తులు. మిగతా టైంలో కూడా వెళ్ళొచ్చు, వెళ్ళే వాళ్ళు వెళుతారు. లేదంటే శనివారం రోజు బాగుంటుంది కాబట్టి ఆ రోజున వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ పక్కనే ఉన్న ఏరు దగ్గర అయితే వెళ్దాము. ఇదే ఫ్రెండ్స్ ఏట్లే పోయే దారి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తారనమాట. ఇక్కడ ఏట్లో నీళ్ళు వచ్చినాయంటే ఇంతవరకు కూడా మనం వెళ్ళలేము. ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి లోపలికి వెళ్తున్నాను నేను. నీళ్ళు ఉంటే ఇవంతా పారుతాయి ఫ్రెండ్స్. ఎదురుగా కొండ ఉంది కదా, అక్కడ కూడా కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి. అక్కడ గుండు చేయించుకునే వాళ్ళు, అక్కడ మొక్కుబడి ఉండేవాళ్ళు అక్కడికి వెళ్ళేసి వస్తారనమాట. ఇదే ఏరు. ఏట్లోనే బోర్లు కూడా ఉన్నాయి చూడండి. అలాగే లైన్లు కూడా అక్కడే బిగించారు. నీళ్ళు ఎన్ని వచ్చినా కూడా వాటికి ఏం ఇబ్బంది ఉండదు. ఈ ఎదురుగా ఇటువైపు పెద్ద కొండ, ఇక్కడ గుడి, చుట్టూ ఎటు చూసినా కొండ ఉంది, గుడి ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది గండి యొక్క క్షేత్రము. వచ్చేవాళ్ళు భక్తులు ఎవరైనా రావచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.